హలో ఎవ్రీవన్, ఏం చేస్తున్నారండి అందరూ? మొన్న మొక్కలు తీసుకొచ్చారు కదండి సతీష్ గారు. సో మట్టితో పాటు వాడు బ్లాక్ కలర్ది ఇంకో సాయిల్ ఇచ్చారు. నేనైతే జస్ట్ మట్టి వేసేసి మొక్కలైతే కుండీలో పెట్టేశాను. ఈ బ్లాక్ కలర్ది వేయలేదు. సతీష్ గారు ఏం చేశారంటే ఇది కూడా వేయమన్నారని చెప్పి పైన అయితే వేసేసారండి. సో కుండీల కింద ప్లేట్లు అయితే తీసుకోలేదండి, మేము జస్ట్ కుండీలు తీసుకున్నాము. ఇవి కూడా మూడు కుండీలు వంద రూపాయలకి ఇచ్చారు. సరే ఇంకా నెక్స్ట్ ప్లేట్స్ తీసుకోవాలి, ఎందుకంటే వాటర్ పోసినప్పుడు మట్టితో సహా కిందకు వచ్చేసి గోడల మీద మరకలు పడిపోతున్నాయండి. ఒక రోజు అయితే పర్లేదు, ఇంకా రోజు అలాగే అయితే మరకలు పోవు కదా, అందుకని చెప్పి సతీష్ గారితో అదే చెప్తున్నాను. వాటర్ పోసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా పోయి తీసుకుందాం అని అన్నారు. సో మొత్తానికి మూడింటికైతే వేసేసారండి. ఉల్లిపాయ తొక్కలు అవి ఉంటాయి కదండి, సో అవన్నీ ఏం చేశానంటే మిక్సీ వేసేసాను. దాంట్లో కొంచెం వాటర్ కలిపి ఒక టూ డేస్ ఉంచాను. సో ఆ వాటర్ అయితే పోసామండి. మందార పువ్వు అయితే ఈ కలర్ అండి, పింక్ కలర్ మందార పువ్వు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది పువ్వు పూయగానే.